మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 28వ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి 3 వచనములను చదువుకుందాం. ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవతను వివాహం చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలలో ఒకదానిని వివాహం చేసుకొనుమని అతనికి ఆజ్ఞాపించి, సర్వశక్తిగల దేవుడు నిన్ను ఆశీర్వదించి నీవు అనేక జనములగునట్లు నీకు సంతానాభివృద్ధి కలుగచేసి నిన్ను విస్తరింపచేసి నీవు పరవాసివైన దేశమును, అనగా దేవుడు అబ్రహామునకిచ్చిన దేశమును నీకు స్వాస్థ్యముగా చేసుకొనున్నట్లు ఆయన నీకు, అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతని దీవించి. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఏశావు హేతు కుమార్తెలను వివాహం చేసుకొనుట ద్వారా అతని తల్లిదండ్రులైన ఇస్సాకు రిబ్కాలు ఎంతో మనోవేదనకు గురయ్యారు, నెమ్మది లేదు. ఈ క్రమంలో యాకోబు ఏశావు యొక్క దీవెనలను ఇస్సాకు వద్ద నుండి తీసుకున్నాడు. ఏశావు యాకోబును చంపటానికి సమయం కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఇస్సాకు వృద్ధుడు కాబట్టి ఇస్సాకు చనిపోయిన తరువాత యాకోబును చంపాలని ఏశావు అంతరంగంలో పగ కలిగి ఉన్నాడు. ఈ క్రమంలో రిబ్కా యాకోబును తన సహోదరుడైన లాబాను నొద్దకు పంపించాలని ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ ప్రకారంగానే ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవరిని వివాహం చేసుకోకూడదు, మీ యొక్క మేనమామైనటువంటి లాబాను కుమార్తెలలో ఎవరినైనా ఒకరిని వివాహం చేసుకొని ఆజ్ఞాపించి, దేవుడు యాకోబునకు తోడయ్యుండునట్లుగా అతనిని ఆశీర్వదించి బలపరిచి అక్కడ నుంచి పంపించి వేస్తాడు. యాకోబు బెయేర్షెబా నుండి ప్రయాణమై పద్దనరాముకు వెళతాడు. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వారలారా, యాకోబు జీవితంలో ఒక అద్భుతమైనటువంటి దర్శనం యాకోబు పొందుకుంటాడు. యాకోబు జీవితాన్ని మలుపు తిప్పినటువంటి దర్శనం అది. అక్కడ నుండి యాకోబు యొక్క వ్యక్తిత్వం ఎంతో మారిపోతుంది.
యాకోబు యొక్క ప్రవర్తన ఎంతో మారిపోతుంది. యాకోబుకు దేవునితో ఉన్నటువంటి సహవాసము ఎంతో బలపడుతుంది. ఆదికాండం 28వ అధ్యాయంలో 10 నుంచి 22 వచనాలను మనం చదివితే, యాకోబు పద్దనరాము వైపుగా ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. బెయేర్షెబా నుండి అతను వెళుతూ ఉన్నప్పుడు రాత్రి అయింది. అక్కడ ఉన్నటువంటి రాళ్లల్లో ఒక రాయిని తీసుకుని తన తల క్రింద పెట్టుకొని యాకోబు నిద్రపోయాడు. ఆ నిద్రలో యాకోబుకు దేవుడు ఒక గొప్ప దర్శనాన్ని కలుగజేశాడు. అదేంటంటే, ఆకాశమును అంటుచున్నటువంటి ఒక నిచ్చెన భూమి మీద నుంచి ఉన్నది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కి దిగుచూ ఉన్నారు. ఇది యాకోబుకు దేవుడు కలుగజేసినటువంటి దర్శనం. వెంటనే నిద్ర మేలుకున్నాడు. నిద్ర మేలుకున్న తర్వాత తాను తలగడగా చేసుకున్నటువంటి రాయిని తీసి నిలవబెట్టి దానిపైన నూనె పోసి ఆ చోటికి బేతేలు అనేటటువంటి పేరును పెట్టాడు. నిశ్చయముగా ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఇది దేవుడు నిలిచి ఉన్నటువంటి స్థలము అని చెప్పి ఆ ప్రాంతానికి బేతేలు అనే పేరు పెట్టాడు. దానికి అంతకు ముందు లూజు అనేటటువంటి పేరు ఉంది. బేతేలంటే దేవుని మందిరము అనేటటువంటి అర్థం వస్తుంది. ఈ క్రమంలో యాకోబు దేవుని దగ్గర ఒక నిబంధన చెయ్యాలని పూనుకుంటాడు. అదేంటంటే, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకునుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడైయుండెను. ఒక తీర్మానం, ఒక నిబంధన. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో 10వ వంతు నిశ్చయముగా నీకు చెల్లించేదనని మ్రొక్కుకొనెను. దేవుని యొద్ద ఒక మొక్కుబడి చేసుకుంటూ ఉన్నాడు యాకోబు. తాను వెళ్ళినటువంటి పని విజయవంతమైతే, తాను వెళ్ళినటువంటి పని సఫలమైతే యాకోబు దేవునితో ఒక ఒడంబడిక చేసుకున్నాడు. ఆ ఒడంబడిక ఏంటనేది ఇప్పుడే మనం చదువుకున్నాం. తనకున్నటువంటి యావత్తులో దశం భాగము ఇస్తాడని, ఆ తర్వాత తాను తలగడగా చేసుకున్నటువంటి రాయి దేవుని మందిరం అవుతుందని, మరియు యెహోవా తనకు దేవుడుగా ఉంటాడు అనేటటువంటి ఒక మొక్కుబడిని, నిబంధనను యాకోబు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ బేతేలు అనుభవాన్ని గురించి మనం చూసినప్పుడు మొదటగా యాకోబుకు కలిగినటువంటి దర్శనం గురించి మనం ధ్యానం చెయ్యాలి. యాకోబుకు ఒక నిచ్చెన కనబడింది. ఆ నిచ్చెన మీద దేవదూతలు ఎక్కి దిగుచూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, భూమిని ఆకాశమును కలిపేటటువంటి నిచ్చెన లేక వారధి ఎవరై ఉండాలి, ఆ నిచ్చెన ఎవరికి సాదృశ్యమై ఉండాలి అని మనం చూచినప్పుడు దేవునికి మరియు నరులకు మధ్యవర్తిగా ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారే ఆ యొక్క నిచ్చెనకు సాదృశ్యంగా ఉన్నారు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం మనం చదివితే, దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అను నరుడు అనేటటువంటి మాటను మనం చూడగలం. దేవునికిని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆ నిచ్చెన మన ప్రభువుకు గుర్తుగా ఉంది. ఆ నిచ్చెన ఎలా ఉంది అనే విషయాన్ని మనం చూచినప్పుడు వాక్యానుసారంగా కొన్ని విషయాలను చదువుకుందాం. ఆదికాండము 28వ అధ్యాయం 12వ వచనం. అప్పుడు అతడు ఒక కల కనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచూ దిగుచూ నుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ప్రభునందు ప్రియమైన వారలారా, యాకోబులో నుంచి, యాకోబు యొక్క వంశావళిలో నుండి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినట్లుగా మనకందరికీ తెలుసు. ఈ క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారు దేవునికి నరులకు మధ్యవర్తిగా ఉండి ఆయన జరిగించినటువంటి ప్రాయశ్చిత్తము, శిలువ కార్యము కూడా మనం ఎరుగుదాం. ఆయన దేవుని యొక్క ఉగ్రత నుండి మనల్ని ఎలా తప్పించాడో కూడా మనం ఎరుగుదుము. దేవుడు యాకోబుకు కలుగజేసినటువంటి దర్శనంలో యాకోబు యొక్క సంతానం ఎంతగా వర్ధిల్లబోతూ ఉంది, ఎంతగా ఆశీర్వదించబడబోతూ ఉంది, ఎంతగా విస్తరించబోతూ ఉంది అనే విషయాన్ని దేవుడు యాకోబుకు స్పష్టంగా తెలియజేశారు. ఆయన సంతానము అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుందని, నలుదిక్కులా వ్యాపిస్తుందని, ఆయన సంతానము ఎంతగానో వర్ధిల్లుతుందని దేవుడు యాకోబుకు ఒక దర్శనమును చూపించి మరీ వివరించాడు.
యాకోబు యొక్క వంశావళిలో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చారు. మత్తయి సువార్త 1వ అధ్యాయం చదివితే ఆయన యొక్క వంశావళి, ప్రభు యొక్క వంశావళి అక్కడ రాయబడి ఉంది. లోకంలో మనుష్య కుమారుడిగా ప్రభువు వచ్చి శిలువ యాగమును జరిగించి పాపులకు అమూల్యమైన రక్షణ తీసుకొని వచ్చాడు. అయితే మనకు మధ్యవర్తి ఎందుకు అవసరమై ఉన్నదంటే, పాపము చేసిన మానవుని మీద దేవుని యొక్క ఉగ్రత ముమ్మరంగా ఉంది. ధర్మశాస్త్రము మానవుడు పాపం చేశాడు కాబట్టి ఆ పాపం వలన మరణం అనేటటువంటి జీతమును పొందుకున్నాడు అని చెబుతూ ఉంది. ఇప్పుడు ఈ ధర్మశాస్త్రము నుండి మనలను విడిపించటానికి సాక్షాత్తు దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారునిగా ఈ లోకమునకు వచ్చి మన స్థానములో శిక్ష యావత్తును కూడా భరించి మనలను ధర్మశాస్త్రము క్రింద చిక్కుకొని ఉన్నటువంటి దాసత్వములో నుండి విడిపించారు. దేవుని ఉగ్రత మన మీద నుండకుండా ఆయన సంపూర్ణంగా తొలగించి వేశాడు. కాబట్టి యాకోబు వంశావళిలో నుండి వచ్చినటువంటి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు, అన్ని జనాంగములు సంపూర్ణంగా ఆశీర్వదించబడినట్లుగా మనం గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అయితే ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి రెండవ సత్యం ఏంటంటే దేవుని యొక్క మందిరము. దేవుని మందిరములో యాకోబు ప్రవర్తన ఎలా ఉందో చూడండి. 16వ వచనం, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెననుకొని భయపడి. దేవుని మందిరములో భయముండాలి. యెహోవా యందలి భయము పవిత్రమైనది. ఆయన యజమానుడైతే ఆయనకు భయపడువాడు ఎక్కడా అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవునికి మనం భయపడాలి. దేవుని మందిరములో దేవునికి సంపూర్ణముగా మనం భయపడుచు లోబడుచు ఆయనను సేవించాలి, ఆయనను పూజించాలి, ఆయనను ఆరాధించాలి, ఆయన పరిచర్య చెయ్యాలి. దేవుని మందిరములో భయము లేకుండా మనం ఉండకూడదు. అందుకనే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము ప్రారంభ వచనాల్లో దేవుని వాక్యం ఏమని చెబుతుందంటే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. మనం వెళ్ళేది దేవుని మందిరానికండి, లోకపరమైనటువంటి ఒక స్థలానికి కాదు. అక్కడికి మనం ఎలా వెళ్ళినా ఏం చేసినా కొన్ని సందర్భాల్లో జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ దేవుని మందిరములో ఎల్లవేళలా నిత్యము భయముతోటి ఆయనను సేవించాలి. సమూయేలు దేవునికి ఎంతగా భయపడ్డాడు ఒకసారి ఆలోచన చేయండి. యోసేపు దేవునికి ఎంతగా భయపడ్డాడు? దానియేలు దేవునికి ఎంత భయపడ్డాడు? తన ప్రాణము మీదకి వచ్చే శాసనం ఉన్నా కూడా దేవునికి ప్రార్థించడం మానలేదు.
కాబట్టి భక్తులు దేవునికి భయపడినట్లుగా, యాకోబు దేవునికి భయపడినట్లుగా దేవుని ఆలయంలో మనము దేవునికి నిత్యము భయపడే వారంగా ఉండాలి. యాకోబు భయపడ్డాడు. ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. రెండవది, దేవుని మందిరము అనగా పరలోకపు గవిని. ప్రభునందు ప్రియమైన వార్లారా, నమ్మి బాప్తిస్మము పొందినటువంటి, మారు మనసు పాప క్షమాపణ అనుభవం కలిగినటువంటి విశ్వాసులు సంఘములో చేర్చబడతారు, సంఘము యొక్క సహవాసములో ఉంటారు. వీరందరూ రేపు పరలోక రాజ్యములో ప్రవేశించటానికి ఈ లోకములో దేవుని యొక్క మందిరం అనేది ఒక గవినిగా ఉంటూ ఉంది. ప్రభువుని ఎరిగి దేవుని మందిరమునకు రాకపోవడం అనేది తప్పు. ప్రభువుని ఎరిగిన వారు దేవుని మందిరములో చేర్చబడతారు, విశ్వాసులుగా కొనసాగుతూ ఉంటారు. వీరందరూ రేపొద్దున పరలోక రాజ్యములో దేవుని యొక్క సన్నిధానములో ఉంటారు. ప్రభువుని ఎరిగి మారు మనసు, పాపక్షమాపణ, బాప్తిస్మ అనుభవం కలిగి వాక్యానుసారమైన జీవితం జీవిస్తూ దేవునికి ఇష్టులైనటువంటి విశ్వాసులు, దేవుని మందిరములో ఉన్నటువంటి వారందరూ కూడా ప్రభువు యొక్క రెండవ రాకడలో ఎత్తబడతారు, ఆయన రాజ్యంలో చేర్చబడతారు. అలా వారు దేవుని రాజ్యంలో ప్రవేశించటానికి ఒక ద్వారముగా ఉన్నది దేవుని యొక్క మందిరం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని మందిరములో నీవు ఎలా ఉంటున్నావో ఒకసారి ఆలోచన చేయి. మొక్కుబడిగా దేవుని మందిరానికి వెళ్ళి రావద్దు, అది చాలా నష్టాన్ని కలిగిస్తుంది. నీవు వెళ్ళేది దేవుని మందిరమునకు కాబట్టి ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో. అది భయంకరమైన స్థలము గనక దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించు. అది పరలోకపు గవిని గనుక ప్రభువుని అంగీకరించావు కాబట్టి సంపూర్ణమైనటువంటి సిద్ధపాటు కలిగి దేవుని రాకడ కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉండు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీరు ఇచ్చిన వాక్యమునకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.